ఏ తల్లికైనా కొడుకు జ్ఞాపకాలు తప్పవు.
ఖచ్చితంగా. ఏంటంటే మిమ్మల్ని చిన్నప్పటి నుంచి పెంచినాక వీళ్ళని ఇక్కడ వదిలేనికి పెంచుతారా బ్రో? ఇప్పుడు అందరు హ్యాపీగానే ఉన్నారు కదమ్మా అన్న.
హ్యాపీగానే ఉన్నాను నాన్న.
అందరూ కొడుకులు కోడళ్ళు చూడక రావలసింది.
ఎవరు లేరు నాన్న, పెను చనిపోయాడు.
మీ దీవెనలు నాకు ఉండాలి అని చెప్పేసి నేను ఒక చిన్న ఒక చిన్న చాలా మంది అమ్మలు ఉన్నారు ఇక్కడ, తాతలు ఉన్నారు, అందరినీ మంచిగా చూసుకుంటుండు. వీళ్ళ హెడ్ కూడా ఉన్నాడు ఇంకొక అతను, తన పేరన్న అన్న పేరు అరుణ్ కుమార్.
అరుణ్ కుమార్.
ఆయనకు కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, ఎందుకంటే ఇంతమందిని మెయింటైన్ చేయడం చాలా కష్టం అన్న. బీరో నిండా పైసలు ఉండని, రూమ్ మొత్తం పైసలు ఉన్నా సరే నీకు ఆ బ్లెస్సింగ్స్ రావు మళ్ళా.
ఉండే అంతే.
కోడలతోని కొంచెం ఇట్లా జర ఫైటింగ్ అయింది, డిషుమ్ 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 అయింది.
ఆ ఇద్దరికి ఆ,
నా బర్త్డేలో అయితే ప్రతి బర్త్డేకి నేను వస్తా, వచ్చి మీకు నా నాతో అయినంత నేను సాయం చేస్తా.
ఓకే ఓకే, మంచిది నాన్న.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సా.
మంచిగా దీవి దేవుడు చల్లగా దీవించాలి, మంచిగా ఉండాలి నాన్న.
Thank you thank you.
వాళ్ళ ఇంటి వాళ్ళు గుర్తు రాకుండా చూసుకోవడం మన బాధ్యత అంతే. మన
Hello friends, welcome back to our channel Swag Boys Entertainment Adda.
Swag Boys.
So ఈరోజు ఈ వీడియోలో నా తమ్ముడు మిట్టు బర్త్డే సందర్భంగా ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చామన్నమాట, ఆర్ఫనేజ్కి. సో ఆర్ఫనేజ్కి వచ్చాము, ఫుడ్ డొనేట్ చేయడానికి వచ్చామన్నమాట. మా ఇంటికాడనే ప్యాక్ చేసుకొని ఫుడ్ అంతా డొనేట్ చేయడానికి వచ్చాము.
ఇంటికాడ ప్యాక్ చేసుకున్నాం.
అండ్ వాళ్ళతో కూడా ఒకసారి డిస్కస్ చేద్దాము, అంటే ఎలా ఏంది స్టోరీ వాళ్ళది ఏందనేది ఈ వీడియోలో మీరు చూస్తారనమాట. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి గైస్. సో చలో let's go.
కూర్చో తాత రెండు నిమిషాలు. అంటే మీరు ఇక్కడ రానికి దేనికి కారణం అంటే ఒక రీజన్ ఉంటుంది కదా, దేనికి వచ్చిర్రు అంటే ఏమన్నా ఇబ్బంది వల్లనా లేకపోతే దేనికి వచ్చిర్రు?
ఇబ్బంది వాళ్ళని
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఇబ్బంది వాళ్ళని
ఎవరు ఎవరు వాళ్ళ ఇబ్బంది?
మా అమ్మకు జర కష్టం పడ్డానంట ఇంట్లో నుంచి ఇలా కొట్టేసాను.
అచ్చా, అంటే నేను ఒకటే చెప్తున్నా బ్రో, పేరెంట్స్ని అయితే ఎవ్వరు వదలకండి. పేరెంట్స్ని వదులుకుంటే మాత్రం మీరు నష్టపోవడం మాత్రం ఖాయం. ఎన్ని కొన్ని కోట్లు పెట్టినా మీకు ఆ ప్రేమ మాత్రం దక్కదు. అమ్మ నాన్న ప్రేమ మాత్రం ఎప్పటికైనా ముఖ్యం, అంతే కదా తాత?
అంతే.
అదే చెప్పు నువ్వు పబ్లిక్కి, ఎవరు కూడా అట్లా చేయకండి అని చెప్పేసి చెప్పు పబ్లిక్కి.
మీరెవరు ఎవరికి కష్టం పెట్టదు,
కష్టపెట్టొద్దు.
కష్టపడ్డద్దు.
సరే తాత, అంత మంచిది. రైట్. నమస్తే అమ్మ. నమస్తే, బాగున్నారా అమ్మ? ఈరోజు నా పుట్టినరోజు.
Happy birthday.
Thank you, thank you అమ్మ. అంటే మీరు ఇక్కడికి రావడానికి రీజన్ ఏందమ్మా? అంటే దేనికి వచ్చారు ఇక్కడికి?
ఇంట్లో కొడుకులు కోడళ్ళు చూడక రావలసి పరిస్థితి.
మీరు కూడా అదేనా అమ్మ?
అమ్మకు ఒక అమ్మాయి అంటే అమ్మాయి చనిపోయింది, ఇక కొడుకు లేరు, బిడ్డ లేరు,
కష్టపెడుతురని వచ్చేసిర్రు అంతేనా?
వచ్చేసి అంతే
అంటే ఇప్పుడు పబ్లిక్కి మీరు ఏం చెప్తారమ్మా? అంటే ఎందుకు
వాళ్ళు వాళ్ళు చూడకుండా మేము వచ్చేసాం సార్. మా వాళ్ళు ఇట్లనే బతుకుదాము.
ఏడవకండి అమ్మా. అది నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే పబ్లిక్కి పేరెంట్స్ని వదలకండి మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా వదిలేస్తే మాత్రం వాళ్ళ జీవితాలు మొత్తం ఆగం అయిపోతాయి. అది మీరు ఆలోచించుకొని డెసిషన్ తీసుకోండి ఏది తీసుకున్నా సరే. నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే మీరు ఎంత సంపాదించినా సరే మీకు ఆ ప్రేమ మాత్రం మళ్ళా రాదు. అది అంతే కదమ్మా.
అంతే.
ఇప్పుడు మీ ప్రేమ ఉంటే మాకు మీ ఆశీస్సులు ఉంటే ఏడికన్నా ఎదగొచ్చు, ఎంత పైకన్నా పోవచ్చు. ఏం లేకపోతే ఎట్లా చెప్పు? అది అది అదే అనమాట.
అక్కడనే ఉంటారు, పోకు పోకుండా.
నమస్తే అమ్మ, ఎక్కడి నుంచి అమ్మ మీరు?
ఆంధ్ర నుంచి వచ్చాను.
ఆంధ్ర నుంచా?
చాలా అయింది నేను వచ్చి, చాలా అయింది అలా నేను వచ్చి చాలా సంవత్సరాలు అయింది.
కొంచెం గట్టిగా మాట్లాడండి. అవును. అంటే దేనికి రీజన్, అంటే ఎందుకు వచ్చారమ్మా మీరు ఇక్కడికి?
నేనా నాన్న మామూలుగా మా పాప బాబు ఇక్కడ ఉండేవాళ్ళు అప్పటి వస్తే అప్పుడు పాప బాబు పాప వచ్చేసి ఒక్కదాన్ని ఉండలేక తీసుకొచ్చారు తమ్ముడాళ్ళు.
అవును. ఓకే. ఉమ్.
ఏ వాళ్ళేమో
అదే ఎందుకు వచ్చేసారు మీరు? మీరు రాడా మీరు?
నేను నాకు ఎవరు లేరు నాన్న, పిల్లలు చనిపోయాడు.
ఆ,
పాప బాబు ఉండేవాళ్ళు, వాళ్ళిద్దరు కూడా ఇదయ్యారు. అందుకని ఇక మనోడు తీసుకొచ్చాడు అనమాట. ఇక్కడ
అంటే మీ కొడుకులు ఎవరు లేరా అమ్మ?
కొడుకులు లేరు నాన్న, కూతురు ఒక్కతే, ఆవిడ చనిపోయింది. మనోడు ఇక్కడ ఉంటున్నాడని తీసుకొచ్చాడు మనోడు.
ఓకే ఓకే. అంటే ఈరోజు ఏంటంటే నా పుట్టినరోజు, సో మీ దీవెనలు నాకు ఉండాలి అని చెప్పేసి నేను ఒక చిన్న ఒక చిన్న కానుకలాగా చిన్న కానుకలాగా నా తరఫున నేనైతే ఇస్తున్నాను.
రోజే
Thank you so much అమ్మ. ఓకే అన్న, ఒకసారి ఇటు రండి, మీరు రండి అన్న, ఒకసారి ఒకసారి రండి ఒకసారి. సో ఒకసారి ఇటు రండి అన్న, ఇటు రండి. సో మా అన్న వచ్చేసి ఇన్ఛార్జ్ అనమాట ఓల్డ్ ఏజ్ హోమ్ కి, Saint Anthony's old age home.
Saint Anthony మోజెస్
మీ పేరు చెప్పండి అన్న. సో అన్న అయితే ఇప్పుడు మొత్తం ఇన్ఛార్జ్ లెక్క అయితే అందరినీ మెయింటైన్ చేస్తుండు. సో అన్నకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, ఎందుకంటే చాలా మంది అమ్మలు ఉన్నారు ఇక్కడ, తాతలు ఉన్నారు, అందరినీ మంచిగా చూసుకుంటుండు. వీళ్ళ హెడ్ కూడా ఉన్నాడు ఇంకొక అతను, తన పేరన్న, అన్న పేరు Arun Kumar.
Arul Kumar.
ఆయనకు కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, ఎందుకంటే ఇంతమందిని మెయింటైన్ చేయడం చాలా కష్టం అన్న. మీరు ఏం ఫేస్ చేసిరా అన్న అమ్మ వాళ్ళతో తాత వాళ్ళతో ఏమైనా ఫేస్ చేసిరా?
వాళ్ళకి ఇక్కడ వాళ్ళ ఇంటి విషయాలు లేకుండా మనం చూసుకుంటాం అంతే.
అంతేనా? ఏంటో
వాళ్ళ ఇంటి వాళ్ళు గుర్తు రాకుండా చూసుకోవడం మన బాధ్యత అంతే. మన
చెప్పండి అమ్మ, మీరు ఎందుకు వచ్చారు, దేనికి రీజన్?
నాకు పానం బాగలేకుండే నాకు దమ్ము వస్తుండే నాకు.
పానం బాగలేకుండా. అచ్చా, అంటే కొడుకులు లేరా?
దమ్ము కొడుకులున్నా చూస్తారు.
అంటే దేనికి బాధ అమ్మ మీకు? అంటే ఒక రీజన్ ఉంటుంది కదా ఏదో ఒకటి, దేనికి బాధ అంటే బాధపడ్డ సిచ్యువేషన్ ఏంది? మీరు
పెళ్ళాం వస్తే చూడరు అనమాట, పెళ్ళాం వస్తే చూడరు అనమాట. పెళ్ళాం మాట వింటారు, ఏం చేస్తాం అందుకని ఇక్కడ వచ్చి.
పెళ్లి చేసుకున్నాక మీరు మీ అమ్మ నాయనలను వదిలేస్తే మీకు బ్లెస్సింగ్స్ ఏడు ఉంటాయి బ్రో?
అందరికీ మొత్తం అందరికీ చెప్తున్నా, ఎవరికన్నా పేరెంట్స్ని మాత్రం అస్సలు వదలొద్దు. మీరు కొన్ని కోట్ల రూపాయలు సంపాదించినా సరే, ఎన్ని రూపాయలు నీ దగ్గర నీ బ- బీరువా నిండా బట్టలు ఉండని, బీరువా నిండా పైసలు ఉండని, రూమ్ మొత్తం పైసలు ఉన్నా సరే నీకు ఆ బ్లెస్సింగ్స్ రావు మళ్ళా. మీ బ్లెస్సింగ్స్ ఉంటేనే ఎదుగు ఎదుగుదల ఉంటుంది, లేకపోతే ఉండదు. అంతే కదా. ఎందుకంటే మిమ్మల్ని చిన్నప్పటి నుంచి వాళ్ళు మిమ్మల్ని పెద్ద అయ్యేదాకా పెంచుతారు బ్రో, ఎవరికన్నా సరే. ఎందుకంటే వీళ్ళని చూస్తుంటే ఇక్కడ చాలా బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి చూస్తుంటే. ఏంటంటే మిమ్మల్ని చిన్నప్పటి నుంచి పెంచినాక వీళ్ళని ఇక్కడ వదిలేనికి పెంచుతారా బ్రో? అట్లా చేయకండి బ్రో. ఎవరైనా అందరికి పబ్లిక్ చెప్తున్నా. ఇప్పుడు ఇక్కడ అమ్మ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారంట, అన్న చూసుకుంటుండు అన్న చూసుకుంటుండు చాలా హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు ఇన్ఛార్జ్. ఆ అదే ఇప్పుడు అన్న అన్న చూసుకుంటుండు, హ్యాపీగా ఉన్నారు అమ్మ వాళ్ళకి, అదే చాలా హ్యాపీ. సో వేరే వాళ్ళు ఇంకా నెక్స్ట్ టైం నుంచి అన్న ఇది రిపీట్ కాకుండా చూసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంటంటే నా నా తరఫున ఒక చిన్న కానుక, సరేనమ్మా? Thank you so much అమ్మ, thank you so much. నమస్తే అమ్మ. నమస్తే అమ్మ. నా తరఫున నేను అయినంత ఇచ్చేస్తున్నా మీకు. ఇది ఒకటి మీకు, ఒకటి మీకు. Thank you thank you అమ్మ. అంటే మీరు ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటమ్మా? మీరు మీరు మీరిద్దరు
నాకు కొడుకు లేడు, నాకు
నేను
కొడుకు కొడుకు లేడా?
చచ్చిపోయినాడు. కొడుకు చచ్చిపోయినాడు, కొడుకు పిల్లలు చిన్నగా ఉండరు.
అచ్చా, ఆహా.
అందు గురించి వాళ్ళతో ఏడ్చుకుంటే ఎందుకు ఉండాలని
ఇక్కడికి వచ్చేసి మీరంతలా మీరు వచ్చేసారమ్మా?
నేనే చెప్పినాను మనమరాలకి, నేను పోతున్నాను ముసలమ్మ అంటే అంటే మంచిగా ఉంటుంది నాయనమ్మ పోను సరే అని వచ్చి ఇడిచిపెట్టుకోను.
అదే అవును. అంటే ఇప్పుడు అన్న వల్ల అందరు మంచిగా ఉన్నారు మీరు అందరు.
వస్తారు అందరం బాగా చూస్తారు, మంచిగా చూస్తారు సార్లు, మంచిగా చూస్తారు.
ఆ, అదే అదే. ఆ, ఆ. మీరు మీరమ్మా?
నా ప్రాబ్లం ఏంటంటే అన్ని బాగానే ఉంది నాకు.
ఆ, ఓకే.
మా కోడలుకు నాకు పడదు.
అయ్యో ఓకే.
ఉమ్.
అంటే మీ అంతలో మీరే వచ్చేసారా అమ్మ?
నేనే వచ్చేసిన. మా బాబుకి ఇష్టం లేదు కానీ నేనే ఆ కొన్ని రోజులు వీళ్ళందరి దగ్గర మంచిగా తృప్తిగా ఉంటా అని వచ్చేసిన.
ఆ, హ్యాపీగా ఉందామని వచ్చారు, డెసిషన్ తీసుకో.
ఆ, ఆ.
కానీ మీ కొడుకు గుర్తురాడమ్మా?
ఎందుకు వస్తాడు అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు ఏడుస్తాడు, మనసులో ఏడుస్తున్న రోజులు ఉన్నాయంటారు, అంతేనా?
లే లే వెళ్తా చూసి వస్తా.
ఆ,
పిల్లలు కూడా వస్తారు అప్పుడప్పుడు.
ఆ,
నాకు మా మన్మరాలు మన్మడు ఉన్నారు, వచ్చి చూసి వెళ్తారు.
ఉమ్, ఉమ్. ఆ, ఇక్కడికే వచ్చి చూసి వెళ్తారు. ఆ, అంటే ఇప్పుడైతే ఇక్కడ హ్యాపీగానే ఉంది కదమ్మా?
హ్యాపీ ఉన్నా.
సో మనం అన్నకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా?
ఆ, నాకు ఆయన కూతు ఆయనకు చెప్పండి ఆ తరఫుకెళ్ళి కూడా నేను.
అన్నకి అన్నకైతే హ్యాట్స్ ఆఫ్.
ఆ,
ఇంతమందిని చూసుకోవడం అంటే మామూలు విషయం కాదు అసలు.
అందరు ముసలి చూసుకున్నారంటే చాలా.
ఎందుకంటే అదే అన్న అన్నది పెద్ద అన్నది, చిన్న అన్నది, ఇన్ఛార్జ్ది ఇంకొక అన్నది కూడా. సో ఇద్దరికి అవును
ఇరవై నాలుగు గంటలు ఆయన కదా రాత్రి పగలు మాకు కాపాడేది.
అదే ఓపిక ఉంది.
ఓపిక.
ఆ ఓపిక ఉంది కదా అంటే అన్నకి.
ఎవరికన్నా మాకు మధ్యరాత్రిలో ఏదన్నా ప్రాబ్లం అయిందంటే కూడా లేచి వచ్చి అందరికీ చూస్తుంటాడు అట్లా.
ఉమ్, ఉమ్, ఆ, అదే. సో ఏంటంటే అమ్మ వాళ్ళు అయితే ఇక్కడ హ్యాపీగా ఉన్నారంట అందరూ.
నాకు
సో అది అది వింటేనే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఆ,
కొంతమంది స్టోరీస్ వింటే మాత్రం బాధ అనిపిస్తుంది.
బాధ అనిపి-
ఏంటంటే ఇక వాళ్ళ సిచ్యువేషన్ అట్లా ఉంటది కాబట్టి వాళ్ళు కూడా ఇక ఏం చేయలేక ఆ పరిస్థితి వస్తది.
నాకు అంత ఏం లేదు, నా నా మనసు పూర్తి వచ్చేసినాను కొంచెము కోడలు నుండి అంతే.
ఏం లేకుండే. ఆ ఉమ్. అదే అదే అర్థమైంది అర్థమైంది. కోడలతోని కొంచెం ఇట్లా జర ఫైటింగ్ అయింది, డిషుమ్ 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 అయింది.
ఆ ఇద్దరికి ఆ దుషం దుషం చేసుకున్నాం.
ఆ వచ్చేసిరా. ఆ, అర్థమైంది అర్థమైంది.
మా కొడుకు ఏమో ఎందుకు వదిలిపోవాలి, నా గౌరవం ఏం పెట్టినవు నువ్వు?
ఎందుకు అలా అది. ఆ అదే ఇలా చిన్న చిన్న వాటికి దూరం చేసుకుంటే మళ్ళీ అమ్మకి ప్రాబ్లం అవుతుంది, మీకు ప్రాబ్లం అవుతుంది, మీకు గుర్తొస్తుంటది అమ్మ, అమ్మకి కొడుకులు గుర్తు, కొడుకుకి అమ్మ గుర్తు.
అన్నా, తప్పదు కదా,
అది కం-
ఏ తల్లికైనా కొడుకు జ్ఞాపకాలు తప్పవు తల్లికి.
ఖచ్చితంగా ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉంటే చాలమ్మా, అంతే.
ఆ అందుకే ఇక్కడ చేరింది నేను.
అదే ఉండ ఆ, ఆ, అది సరే అమ్మ, okay, thank you so much, thank you, thank you అమ్మ.
Thank you.
ఆ. నమస్తే అమ్మ, నమస్తే, thank you so much అమ్మ. మీ బ్లెస్సింగ్స్ నాకు ఉండాలమ్మా. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చిరమ్మా, రీజన్ ఏంది?
మాకు కొడుకులు ఇక్కడ ఉంచుండ్రు.
అచ్చా, అంటే దేనికమ్మా, దేనికి?
సాధన చేత కాక
ఉమ్,
కొడుకులు లక్షలు వాడేసి మాకు పింఛన్ రాదు, ఏం రాదు.
అచ్చా, అంటే ఇప్పుడు ఇక్కడ అమ్మ ఎట్లా చూసుకుంటుండమ్మా?
చూసుకుంటాము చూసు.
మంచిగా చూసుకుంటుండా? హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉంది కదా లైఫ్ ఇప్పుడైతే?
మా కొడుకులు వస్తే నేను వెళ్ళిపోతా.
కాళ్ళు నడవరాదని వచ్చిన.
ఆహా.
నేను కూడా చదువుకున్న స్టడీ మనిషిని, కానీ మంచి జాబ్ చేసినట్టు నేను ఇంట్లో ఇవి మంచిగుంటే ఇంత జాబ్ చేసుకుంటూ ఉంటుంటే నాకు వీలు కాదు కాబట్టి ఇక్కడికి వచ్చిన.
ఆ. ఆ, కొంచెం గట్టిగా మా- ఆ, అచ్చా.
ఇక సార్ మాత్రం మంచిగానే చూస్తున్నాడు, ఏ ప్రాబ్లం లేదు.
ఆ.
పెద్ద సార్లు ఇక్కడ ఉన్న మేడమ్స్ అందరూ మంచిగానే.
అందరు మంచిగానే చూసుకుంటారు అమ్మ ఇప్పుడు మిమ్మల్ని అయితే.
ఓకే,
అంతేనా? మీరు హ్యాపీగానే ఉన్నారు కదమ్మా ఇప్పుడు ప్రస్తుతం?
హ్యాపీ హ్యాపీగానే ఉన్నాం.
ఆ, ఓకే ఓకే అమ్మ. ఇచ్చేసి ఇచ్చేసేయి ఇచ్చేసారు మీరు, ఇచ్చేసేయమ్మా.
ఆడది అందరికి అమ్మ వాళ్ళు తింటారు కదా. అమ్మ నమస్తే అమ్మ, అందరికి నమస్తే అమ్మ. సో ఏంటంటే ఈరోజు నా బర్త్డే. సో మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఎప్పటికీ నేను మంచిగా ఉండాలని చెప్పేసి నా తరఫున ఒక చిన్న కానుక అమ్మ మీకు అందరికి. అమ్మ thank you అమ్మ సో మచ్.
Thanks నాన్న.
అమ్మ మీరు అందరు ఇక్కడికి రావడానికి ఏందో ఒక కారణం చెప్పండి అమ్మ, నాకు ఎందుకు వచ్చారు మీరు అందరు?
కారణం ఏమున్నది నాన్న, పెద్దోళ్ళం అయిపోయాము, వాళ్ళు జాబులు చేసుకుంటా ఉంటారు.
ఓకే.
మమ్మల్ని చూసుకోవాలంటే కొంచెం వాళ్ళకి ఇబ్బందే కదండి. ఇప్పుడు వాళ్ళు డ్యూటీలకి వెళ్ళిపోతారు, మేము ఒక్కళ్ళమే ఉండాలి కదా ఇంట్లోను. ఇంట్లో ఉంటే మరి చేసే వాళ్ళు ఉండాలి కదా నాన్న. మమ్మల్ని ఎక్కడన్నా పెట్టండి అని మేము అడిగితేనే వాళ్ళు పెట్టారు.
అచ్చా, అంటే మీ డెసిషనే ఇదంతా అంతేనా అమ్మ?
అంతే అంతే నాన్న, అంతే నాన్న, అందరిది ఒకటేనా.
అందరిది అందరిది ఒకటేనా అమ్మ?
అందరూ ఒకటి కాదు,
మీరు చెప్పండి అమ్మ.
అందరూ అదే అనుకోండి బాబు. ఏం చేసేది ఉంది ఇప్పుడు?
అదే అంతేనా?
వచ్చినాం వచ్చినాం అయిపోయి. చూడకుంటే వచ్చేసినాం, చూస్తే ఆడనే ఉంటుంటే మళ్ళీ మళ్ళీ ఒకటే మాట.
ఉంటుంటే కదా.
అంటే ఏదన్నా ఇబ్బంది పడి వచ్చినారా అమ్మ, లేకపోతే మీ అంతలా మీరే వచ్చేసినారా?
ఇబ్బందితో
అది
ఎందుకు వస్తారు?
ఇబ్బందితోటి కూడా కొందరు వచ్చిండ్రు, మా అంతలో మేము కూడా కొంతమంది వచ్చినాం.
ఉన్న కొంతమంది ఇబ్బంది, ఆ కొంతమంది ఇష్టంతోనే వచ్చేసిండ్రు, ఆడ ఎందుకు ఉండాలి, ఈడ మంచిగా ఉండాలని.
ఇబ్బందితోటి కొందరు వచ్చిండ్రు, మా అంతలో మేము కొందరు.
కొంతమంది ఆడ గొడవకు ఒరవక ఈడ వచ్చేసిండ్రు.
అచ్చా, అంతే.
గింతే రెండే మాటలు ఉన్నాయి.
ఇంకేం
కొంతమంది ఏం ప్రాబ్లం లేదు,
ఇప్పుడు అందరు హ్యాపీగానే ఉన్నారు కదమ్మా అన్న?
హ్యాపీగానే ఉన్నాం నాన్న.
అందరూ.
మంచిగా చూసుకుంటాడు, చూసుకోకుండా బట్టే ఇక్కడ మేము ఇలాగ ఉండగలం.
నా బర్త్డేలో అయితే ప్రతి బర్త్డేకి నేను వస్తా, వచ్చి మీకు నా నాతో అయినంత నేను సహాయం చేస్తా.
ఓకే ఓకే, మంచిది నాన్న,
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా.
మంచిది.
ఓకేనా అమ్మా?
మీరు మంచిగా చల్లగా ఉంటే మీలాంటి వాళ్ళు కొంచెం ఆసరాగా ఉంటుంది మాకు కూడా.
Thank you, thank you so much అమ్మా. మీ బ్లెస్సింగ్స్ ఉండాలమ్మా నాకు, అంతే. నేను అదొకటే కోరుకుంటున్నా.
ఉండాలి నాన్న, ఉండాలి.
సో మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉండాలమ్మా.
మంచిగా దీవి దేవుడు చల్లగా దీవించాలి, మంచిగా ఉండాలి నాన్న.
Thank you, thank you.
Thank you so much అమ్మ.
మాలాంటి వాళ్ళకి పది మందికి సహాయం చేయాలి అంతే.
Thank you so much అమ్మ. మీరు హ్యాపీగా ఉండాలా, నేను కూడా హ్యాపీగా ఉండాలా.
Thank you నాన్న.
పుట్టినరోజులు నూరు చేసుకోవాలి, నూటికి నూరు.
అబ్బా thank you so much అమ్మా. Thank you అమ్మా, thank you, thank you అమ్మా, thank you, thank you, thank you అమ్మా, thank you అమ్మా.
నూరు చేసుకోవాలి నాయన. మాలాంటి వాళ్ళు చూసుకుంటా ఉండాలా.
అందరికి అందరికి బాయ్ అమ్మా, bye bye bye.
మంచిది మంచిది.
Thank you, thank you so much.
చల్లగా ఉండాలి. మీరు చల్లగా ఉంటే మాలాంటి వాళ్ళకి మంచిగా ఆదరణ, కొంచెం ఏదో సహాయం ఏదో. ఎందుకంటే ఇప్పుడు మాకు వాడుకోవాలంటే పైసలు కావాలి, అవి కావాలి, ఇవి కావాలి, తెచ్చుకోవాలి కదా నాన్న. కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఇలాంటి వాళ్ళు వచ్చారంటే.